Mushroom కర్రీ కావాల్సిన పదార్థాలు: మష్రూమ్స్, ఆనియన్స్, కారం, సాల్ట్, జీలకర్ర పౌడర్, ధనియా పౌడర్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, సోకుడు రెడ్ చిల్లీ, ఇవి ధనియాలు, జీలకర్ర, మిరియాలు, సోంపు, కాజు, ఇది టామరిన్. ఇప్పుడు ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, సోంపు, సోకుడు రెడ్ చిల్లీ, అల్లం వెల్లుల్లి, కాజు. ఆయిల్ వేసుకొని మష్రూమ్స్ కాసేపు ఫ్రై చేసుకుందాం. దీనిలో వాటర్ అంతా వచ్చేసే వరకు ఫ్రై చేద్దాం. ఆయిల్ వేసుకుని ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఇందాక చేసుకున్న మసాలా మిక్స్ వేసి, టామరిండ్ కొంచెం ఒక స్పూన్ వేసి, ఆయిల్ సపరేట్ అయ్యి గ్రేవీ పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇప్పుడు మష్రూమ్స్ వేసుకుందాం. మనం ఆల్రెడీ మష్రూమ్స్ ఉడకబెట్టుకున్నాం కదా, వాటర్ అంతా సపరేట్ అయిపోయి మష్రూమ్స్ చిన్నగా అయిపోయాయి. ఇప్పుడు రుచికి తగ్గ ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అన్నీ వేసుకున్నాక బాగా కలిపి కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. కొంచెం గీ వేసుకొని కాజు ఫ్రై చేసుకొని కర్రీలో కలుపుకుందాం. కొంచెం కాజు వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఫైనల్గా కొంచెం ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి టేస్ట్కి. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే.